అందరికీ హాయ్ అండి. శుక్రవారం మార్నింగ్ అంటే పోయిన వారం రెండో వారమే పూజ అయిపోయిందండి నాకు. ఆ రోజు వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. ముందు రోజు లక్ష్మీవారం నైటే మొత్తం బాబావారి దగ్గర కూడా శుభ్రం చేసేసి ఇంకా అన్ని లైట్లు వేసేసాను, చీకటిగా ఉందని. ఇంక ఇక్కడ కూడా బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఇంకా చాలా పని ఉంటుంది కదండి వరలక్ష్మి పూజ అంటే. ఇంకా అందుకే తెల్లవారుజామునే లేచాను, అసలు పడుకోలేదులేండి ఆ మాటకు వస్తే. ఇంక ఇక్కడ శివపార్వతులు చూసారా, ఈ ఫోటో అంటే ఇంటికి చాలా ఇష్టం, కావాలని మరీ కొనుక్కున్నారు. మొన్న పండగ కదా అని నేనే అక్కడ పెట్టాను. ఇంతకుముందు పెట్టాలంటే ప్లేస్ ఎక్కడుందో పెట్టడానికి కుదరలేదు, ఆలోచించలేదు. అందుకే ఈసారి పెట్టేశాను. మా sweety చూసారా పడుకొని చూస్తుంది. ఇంకా ముందు ముందే అన్ని తీసి పెట్టేసుకున్నానులేండి బీరువాలోంచి. లక్ష్మీదేవి, అలా సిల్వర్ వినాయకుడు మాకు ఆ పలంరాజు నగర్లో ఉన్నప్పుడు అక్కడ ఉన్నారు కదండి చంద్రకళ గారని, ఆవిడ తీసుకొచ్చి ఇచ్చారు. అది ఇంట్లో దిగినప్పుడు. ఇది కూడా ఇతని ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంక ఇవి కూడా దేవుడి దగ్గర పెట్టేద్దాం కదా అని, ఫస్ట్ టైం కదా. ఇంకా ఇవేమో పువ్వులండి, వెండి పువ్వులు. లక్ష్మీదేవికి అష్టోత్తర నామాలు చదివేటప్పుడు వేయటానికని నేను బాబా వారికి కూడా అవే వేస్తానండి. ఇంక అన్నీ అక్కడ దగ్గర పెట్టుకున్నాను, ఎందుకంటే ఇంకా నేను ఫ్రెష్ అయ్యి జాకెట్ ముక్కలండి, ఫ్రెష్ అయ్యి వెంటనే అన్నీ గబగబ సర్దుకోవడానికి ఉంటుంది కదా, అందుకోసం అన్నీ టేబుల్ మీద పెట్టేసుకున్నాను. ఇంకొకసారి మీకు చూపిద్దాం కదా అన్నీ నేను ఇలా చూపిస్తున్నాను. బయట చూసారా చీకటిగా ఉంది, ఎవరు లేవరండి మా వీధిలోని. ఇంకా నేనే లేచాను. ఇంకా బయట ఇంకా ఇలాగా ముగ్గు కూడా ఎలా చూసారా, ముగ్గు ముందు రోజు నైట్ వేసింది కదా అమ్మాయి, ఇంకా ముగ్గు బాగా కనిపిస్తుంది కదా అని మీకు చూపిస్తున్నాను. ఈ డోర్ అయితే మాత్రం ఇంకా తీయలేదు, ఎందుకంటే తీసాను అనుకోండి డోరు అక్కడ అదే అండి ఇంకా స్వీట్ ఇటే నడుస్తానంటది, అందుకోసమని తీయకుండాను ఇంకా అలా ఉంచేసాను. లేకపోతే ఇంకా మామిడాకులు అవన్నీ ముందు రోజే కట్టేసుకున్నాను కదండి. ఇంకా ఇటుపక్క అటుపక్క గుమ్మాలకి మామిడాకులే కట్టేసి ఇలాగ పసుపు గుమ్మానికి బొట్లే పెట్టేసుకుంటే నీట్గా ఉంది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫస్ట్ అదండి పరమాన్నం చేయరు కదా, పక్కన పరమాన్నం, ఆ పక్కనేమో పులి పులిహోరకి, ఆ పక్కనే గ్రైండర్లో మినప్పిండి మినపప్పు వేసాను. ఇంకా ఈ పనులు చేస్తాను. కానీ చాలా పని ఎక్కువ ఉంటుంది అండి పండగలు అనుకుంటాం కానీ తెల్లవారుజామున లేవాలి, ఇవన్నీ చేసుకోవాలి. అందులో నేనైతే ఎప్పుడూను వరలక్ష్మి వ్రతానికి పదకొండు రకాలు అలా చేసిద్దాన్ని. ఈసారి చాలా తక్కువ కూడా చేశాను. అంటే ఇంకా వేలు బాగాలేదు కదండి, కొంచెం చేయటానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకోసమే ఎక్కువ ఏం చేయలేదు. నేను మామూలుగా అయితే చేస్తున్నాను. ఇంకా మాకు ఇంకా నేనే కదా నెమ్మదిగా అలా చేసుకోవాలి, ఇంకా లేట్ అయిపోతుందని గబగబా అన్నీ చేస్తున్నాను. పిండి అయిపోయింది, ఇంకా అది కూడా తీసేస్తున్నాను. ఆ చేయి వేలు చూసారా, గబుక్కుని పట్టుకోవాలన్నా ఇబ్బంది పడుతున్నాను, అందుకోసమనే నేను ఎక్కువగా ఏం పెట్టలేదండి. లేకపోతే నేను ఇంకా వరలక్ష్మి వ్రతానికి చాలా గ్రాండ్గా చేసుకోవాలి, బాగా చేసుకోవాలనుకున్నాను. కానీ వీలైనంతగా నాకు చేతనైనంత మట్టికి ఇలాగ చేస్తున్నాను. ఇంక పిండి కూడా తీసి పక్కనెట్టేసాక ఇంకా పులిహోర ఒకటి కదండి, మళ్ళీ సేమియా పాయాసం, అదండి సేమియా పాయాసం ఒకటి, పరమాన్నం, ఇంకా గారెలు కొంచెం బెల్లం గారెలు మామూలు గారెలు వేసి పెడదాం కదా అమ్మవారికి నైవేద్యంగానని ఇంకా అలా చేస్తున్నాను.
అలాగే మీ మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనే కోరుకుంటున్నాను కూడా. ఈ రెండు రోజులు వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదండి నాకు బయటికి వెళ్ళడం, అందువల్ల అవ్వలేదు. ఇంకా అందుకే ఇంక ఈ రోజు ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా ఎలా ఎలాగన్నా సరే పెట్టేయాలని ఇంక ఈ వీడియో పెట్టేస్తున్నాను. ఇంక పిండి గ్రైండర్ కూడా ఎప్పటికప్పుడు కడిగేసుకున్నాను అనుకోండి, గొడవ ఉండదు. లేకపోతే అది అందులోని గార్లిక్ ఆడిన గ్రైండర్ కదండి, మళ్ళీ స్మెల్ వస్తుంది, కొంచెం తొందరగా వదలదని ఇంకా వెంటనే అక్కడికక్కడే చేసేస్తానండి. అందులో ఇప్పుడు ఒక శారీ కట్టుకున్నాను, మళ్ళీ వంటలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి మా మళ్ళీ కొంచెం శారీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ అప్పుడు ఇంకో శారీ కట్టుకుని అప్పుడు పూజ చేసుకుంటాను. అందుకనే మామూలు శారీ కట్టేసుకున్నానండి. ఇంకా అందులో నాకు శారీతో కట్టుకొని చెయ్యాలంటే చాలా కష్టం, కానీ చెయ్యాలి కదా, అందుకే కట్టుకోవాలి కదా అని ఇంకా ఫ్రూట్స్ అవి ఉంటే అవన్నీ కడిగేస్తున్నానండి అమ్మవారి దగ్గర పెట్టడానికని. అరటి పళ్ళు, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చి కడిగేసి పక్కన పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా సర్దుకోవడానికి అన్నీనని ఇంకా ఇలాగా తెస్తున్నానండి. తను తెచ్చిన బత్తాయిలు, దానిమ్మ, యాపిల్, అదేంటి దానిమ్మకాయలు, యాపిల్, అరటిపళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి ఇంకా కడిగేసి ప్లేట్లో పెట్టేసి పెట్టేసి పక్కన పెట్టేసి పెట్టేసాను అనుకోండి, ఇంకా గొడవ ఉండదు, ఇంకా వంట చేసుకోవచ్చు. అలాగే వంట చేస్తాను, ఇవన్నీ చక్కబెడుతున్నాను. మళ్ళీ అమ్మవారి దగ్గర కూడా పక్కనే అన్నీ సర్దుకోవాలి, లేకపోతే ఇవన్నీ అయిన తర్వాత సర్దాలన్నా లేట్ అయిపోద్ది కదండి. అందుకని అటు ఇటు చేస్తున్నాను. ఎప్పుడైతే అమ్మవారికి శారీ కట్టిద్దాన్ని, ఇంక ఈ శారీ కట్టలేదండి, కట్టడానికి అంటే కుదరట్లేదు నాకు వేలు వాళ్ళు, అందుకే ఇంకా కట్టలేదు. సరే నెక్స్ట్ ఇయర్ అన్నా అమ్మవారి దయ్య ఉంటే అప్పుడన్నా బాగా చేసుకోవచ్చు కదా అని ఇంకా ఉన్నంతలో ఏదో ఇలా చేసాను. దద్దోజనం అండి, పెరుగు వేసి దద్దోజనం అమ్మవారికి ఇష్టం కదా, అందుకనని దద్దోజనం కూడా చేసాను. ఓ పక్కనే ఇంకా పరమాన్నం అవుతుంది. పులిహోరకేమో చింతపండు అదండి వేసాను, తాలింపు పెట్టాను. ఇంక ఇవన్నీ అయిపోతాయి. అవి వంట అయిపోయింది అనుకోండి అమ్మవారికి నైవేద్యం, ఇంకా అమ్మవారి పూజ కూడా స్టార్ట్ చేసేసుకుంటాను. ఇంకా వంటలు కూడా అయిపోయినాయిలేండి ఇవన్నీ. ఇంకా అందుకనని పులిహోర చేసానండి, కొంచెమే చేసాను. అదే అపార్ట్మెంట్ దగ్గర ఉంటే ఎక్కువ చేసిద్దని, అక్కడ అందరూ ఉండేవారు కాబట్టి దద్దోజనం. ఇదేమో సేమియా పాయసం అండి, ఆ పక్క పరమాన్నం, మామూలు గారెలు, బెల్లం గారెలు, ఇలాగ అన్ని బౌల్స్లో వేసి పెడదామని అక్కడ పెట్టాను. బెల్లము, ఇవేమో జీడిపప్పు, కిస్మిస్ అన్నీ ఇలాగ చేసి పక్కన పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర. అదేంటి ఆ పక్కన గదిలో పెట్టేసుకొని ఇంకా అన్నీ సర్దాలండి. ఇలాగా వంట చేస్తాను, ఇవన్నీ అలా సర్దుతున్నాను. పువ్వులు అవన్నీ, పువ్వులు మాత్రం చాలా రేట్లు ఉన్నాయంటే అండి, అసలు దొరకడమే కష్టంగా అనిపించింది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. చిన్న శివయ్య చూసారా, లక్ష్మి గారు కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు నాకు.
తులసమ్మ దగ్గర పెట్టుకున్నాను. ఇక్కడ బాబావారి దగ్గర కూడా పూజ అయిపోయింది. అందులో ఫస్ట్ బాబావారికే కదా నేను పూజ కూడా చేసుకుండేది. అటువంటిది ఫస్ట్ తులసమ్మ దగ్గర చేసి తర్వాత బాబాకి చేసి తర్వాత లక్ష్మీదేవికి చేసాను. ఈసారి రివర్స్ అయిందన్నమాట అండి. ఎప్పుడైతే లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయిన వెంటనే ఇంకా బాబావారికి చేసుకుండేదాన్ని. లేట్ అయిపోయింది. ఇలాగా నాకు వచ్చినంత మట్టికి అమ్మవారి పూజ చేసుకున్నాను శారీ పెట్టి. ఇంకా రూపు ఎలాగ పెట్టుకుంటాం కదండి, ఇంకా ఆనవాయి ప్రకారంగా ప్రకారంగాను ఇంకా అలాగే రూపు తీసుకొస్తే కలసానికి వేసి ఇంకా ఇలాగ గౌర గౌరమ్మలేండి పక్కన పెట్టి ఇలా చేసుకున్నానండి పూజ చేసుకోవడం అయితే. ఎప్పుడైతే ఇంకా చాలా చెట్టు మాకు మొక్కలే ఎక్కువ ఉండి కాబట్టి పువ్వులు బాగా పూసి బాగా చేసి దాన్ని. ఈసారి పువ్వులు లేవు కాబట్టి అలా సింపుల్గా పెట్టిస్తాను. ఇంకండి ఇక్కడ నైవేద్యంగా అన్ని బౌల్స్లో వేసి ఇలా పూజ చేసుకున్నానండి అమ్మవారికి శారీ పెట్టి. ఇంకా శివపార్వతులు ఈయనకి చాలా ఇష్టమండి, అలా చూస్తూ ఉండిపోతారు ఈ ఫోటోని మాత్రం. ఈయనైతే మా స్వీట్ అయితే ఈ మధ్య మరీ చూస్తుందే అండి. ఇంకా బాబావారి దగ్గర కూడా చూసారా పువ్వులు తక్కువేనండి, అదే బాధ. కాకపోతే నేను అది తీసుకొచ్చారు కానీ చూసారా తేరు అవి కొంచెం ఉన్నాయి లేవో చాలా రేట్ చెప్పారంటండి. ఇంకా నేను పూజ చేసుకునేటప్పుడు కట్టుకున్న శారీ వేరే శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ అప్పటికి లేట్ అయిపోతుందని ఇంకా బయటికి వెళ్ళాలనుకుంటున్నాం మధ్యాహ్నం నుంచి, అందుకునని ఇంకా వెళ్ళాలని చూద్దాం వెళ్ళాలనుకుంటా అనుకుని ఇంకా రెడీ అవుతున్నాను. తర్వాత వచ్చిన తర్వాత అక్షింతలు వేయించేసుకొని అప్పుడు ఏమన్నా తినేసి అప్పుడు బయ వెళ్తానండి. వెళ్ళాలనుకుంటే వెళ్తాను, లేకపోతే లేదు. సాయంత్రం గుడికి వెళ్ళాలండి, అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి కదా. తన్ని టెంపుల్కి తీసుకెళ్ళమని అడిగాను, సరే సాయంత్రం తీసుకువెళ్తానులే అన్నారు. ఇంకా నేను కూడా ఇలా రెడీ అయ్యాను. మొత్తం మీకు ఇలా శారీ చూపిద్దాం కదా అనుకొని అద్దంలో ట్రై చేశాను, సగమే కనిపించింది చూపించడానికి కూడాను, ఫుల్గా చూపించడానికి అవ్వలేదు. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉంటుంది, ఉండాలనే కోరుకుంటున్నాను. ఈ అద్దం మాత్రం మాకు అక్కడ మంచం బెడ్ దగ్గర ఉండేదండి, తీసుకొని ఇక్కడ ఇలా వేసిస్తాం, ఇక్కడ కుదరట్లేదని. ఇంకా మా స్వీటీ కూడా పడుకుంది మధ్యాహ్నం, పాపం అది కూడా పెద్ద ఏమి ఇబ్బంది పెట్టదండి, నేను పూజ చేసుకుంటున్నాను కదా ఇంకా పడుకుంది అది. ఇంకోటి గోరింటాకు నైట్ రెండు గంటలకు పెట్టుకున్నానండి నేను, ఇలా చేతులకి కాళ్ళకి పెట్టేసుకున్నాను. కోన్ ఉంటే మానేద్దాం అనుకున్నాను కానీ పూజ చేసుకుంటున్నాను కదా అని ఇంకా అప్పటికప్పుడు పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా ఏం పడుకుంటాను, ఇంకా ఎలా పూజ టైం అయిపోతుంది లేవాలి కదా అని ఇలా చేసేసుకుని మళ్ళీ మధ్యాహ్నం పూజ చేసుకున్నానులేండి. మళ్ళీ అదే అండి ఈవినింగ్ తిన బయటికి వెళ్తానన్న తీసుకువెళ్తానన్నారు కదా, అప్పుడు కూడా పూజ చేసుకొని అప్పుడు బయటికి వెళ్ళాలి. కానీ అమ్మవారి దగ్గర ఇలా పెట్టుకొని చూస్తే మంచి కలగ ఉంది కదండి. వాటర్ మెలన్ కూడా పెట్టాను, తను తీసుకొస్తే అది మర్చిపోయానండి, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకా తల ఆరలేదని తల క్లిప్ తీసేసి తల ఆరబెట్టుకుంటాను. స్వీటీకి అన్నం పెడుతున్నాను. అన్నం పెడదామని లేక లేవమంటే చూసారు అది లెగుస్తుంది. ఇలాగ మా అమ్మగారు ఫోన్ చేశారు, ఇంకా అమ్మతో మాట్లాడుతూ దానికి అన్నం తినిపించేస్తున్నాను.
మా sweety ఎలా పెట్టిసినా తినేస్తుందండి, పాపం చాలా అమాయకం. మా స్వీటీకి ఏది పెట్టినా మేము ఏది తింటానంటే అదే తింటానంటది. అది కూడా అస్సలు ఇబ్బంది పెట్టదు. అందుకే ఒక్కొక్కసారి అంటాను చూసారా, మా sweety అంటే అందమైన sweety అని. నాకు చాలా ఇష్టమండి, నాకనే కదా అందరికీ ఇష్టమండి మా స్వీ మన sweety అంటే. మా అక్కడ అపార్ట్మెంట్ దగ్గర అయితే అందరికీ ఇష్టం, ఇక్కడ కూడా అంతేనండి. అసలు బయటికి వెళ్ళదు పాపం, ఇంట్లోనే ఉంటానంటది. వెళ్తే హాస్పిటల్కి వెళ్తుంది బండి మీద, స్కూటీ మీద, లేకపోతే లేదు ఇంట్లోనే ఉంటుంది. అలాగా ఎవరిని మాత్రం రానివ్వదండి, అంత జాగ్రత్తగా చూసుకుంటుంది అన్నమాట మా sweety. ఇంకా అలాగే అమ్మతో మాట్లాడుతానే ఫోను ఇంకా దానికి అన్నం పెట్టేస్తున్నాను, లేకపోతే లేట్ అయిపోద్ది కదండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది పాపం. నేను ఈ పనులన్నీ చేసుకోవడం వల్ల స్వీటీకి కొంచెం స్వీట్ ఏం పెట్టకూడదు కదా అని పెట్టలేదండి, అందుకే పెరుగన్నం పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత పులిహోర తింటదిలేండి, పులిహోర ఇష్టమే, బాబా వారికి చేస్తూ ఉంటాను కదా అందుకని దానికి అలాగ అలవాటు పులిహోర తినడం అంటే. ఇంకా దానికి అన్నం కూడా అయిపోయింది. ఈలోపు మా అమ్మ కూడా మాట్లాడేసి ఫోన్ పెట్టేసింది. ఇంకా అందుకే పక్కన పెట్టేసి కొద్దిగా అన్నం ఉంటే అది కూడా పెట్టేస్తున్నాను, లేకపోతే పని ఆగిపోద్ది కదండి. మాట్లాడుతూ ఉంటే పని ఆగిపోద్ది అని అటు ఇటు రెండు పక్కల చేస్తాను, రెండు పనులు ఒకసారి అవుతాయి. ఈలోపు తల కూడా ఆరుతుంది కదా అని క్లిప్ తీసేసానండి, లేకపోతే మరి ఈ మధ్యన హెయిర్ అంతా ఊడిపోతుంది. ఈ శారీ కూడా వరలక్ష్మి వ్రతానికే తీసుకున్నానండి, కానీ బాగుంటుంది. ఈ బ్లౌజ్ కూడా లక్ష్మి కుట్టిందే. ఈ శారీ అయితే తనకి చాలా ఇష్టం, లక్ష్మికి చాలా బాగుందండి అంటది. కానీ ఈ శారీ ఇదే కట్టుకున్నాను. ఇంకా మా sweety కూడా అన్నం తినేసింది. కిలో బాగా గిన్నె తీసుకెళ్ళి సింక్లో పెట్టేద్దాం కదా అని పట్టుకెళ్ళి పెట్టేసాను. ఇంకా మధ్యాహ్నం నుంచి మళ్ళీ పెడతాను, నేను బయటకు వెళ్తాను కదా, నెక్స్ట్ వచ్చే వీడియోలో పెడతాను. ఇంకా మా sweety చూసారా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.